అబ్బా మామూలు మాటలు మాట్లాడాల, పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. నీకు ఆ రైట్స్ ఉన్నాయా, నీకు ఆ అధికారం ఉందా, నువ్వు ఎలా సీజ్ చేసేస్తావు, ఆ దాన్ని ఆ షిప్నే ఎందుకు తనిఖీ చేయాలి, పక్కన ఇంకోటి ఉంది కదా దాని జోలికి ఎందుకు వెళ్ళలేదని చెప్పేసాను. ఇదిగో పేర్ని నాని బియ్యం దందా, ఎన్నికల ముందు రెండు వందల యాభై టన్నులు మాయం, ఆయన పౌర సరఫరాల శాఖకు అద్దెకిచ్చిన గోదాముల నుంచి తరపులు తర తరలింపు, కూటమి ప్రభుత్వం వచ్చాక వెలుగులోకి. మచిలీపట్నం సమీపంలో పేర్ని నాని అద్దెకి ఇచ్చిన బియ్యం గోడౌన్లు అన్నమాట అవి. అధికారులకి లేఖ రాశాడంటే ఏమని, బియ్యం మాయమైన వా మాట వాస్తవమే, దాని ఖరీదు ఎంత చెప్పండి, లెక్క కట్టండి, నేను ఆ డబ్బులు తిరిగి ఇచ్చేస్తానని చెప్పేసి నీ పనోడు లేఖ రాశాడంట. ఆ లేఖ రాసిన మూలంగా ఇప్పుడు ఈ వార్త బయటకు వచ్చిందన్నమాట. ఏమని రాశాడు, బియ్యం మాయమైన ఘటనలో పేర్ని నానిపై అధికారులు కేసు నమోదు చేయాల్సి ఉండగా, కానీ నానికి సన్నిహితంగా ఉండే కొందరు అధికారులు ఈ విషయాన్ని ఆయనకు తెలియజేసి విషయం బయటకు పొక్కకముందే తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. దీంతో తన గోదాముల్లో మాయమైన బియ్యానికి ఖరీదెంతో తెలిపితే ఆ మొత్తాన్ని చెల్లిస్తానని కృష్ణా జిల్లా జాయింట్ కలెక్టర్కు నాని లేఖ రాశారు. జేసీ ఈ లేఖను పౌర సరఫరాల శాఖ ఎండీకి పంపి తగిన సూచనలు చేయాల్సిందిగా కోరినట్లు సమాచారం. దీనికి సమాధానం చెప్పే పనివాడు నువ్వు వచ్చి మాట్లాడితే మన మీడియా ముందు పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడతాం కదా, అవినీతి అక్రమాలు, మేము నీతివంతులు, మేము నిజాయితీవంతులు, అసలు అవినీతి అంటే మాకు తెలియదు అని మాట్లాడే మీరు లేఖ ఎందుకు రాసేవయ్యా? ఒప్పుకున్నట్టే కదా. మీ హయాంలో మీ గోడౌన్ల నుంచి రెండు వందల యాభై టన్నులు, ఒకటి కాదు రెండు కాదు రెండు వందల యాభై టన్నులు బియ్యం మాయం చేసేసావు, అమ్మేసుకున్నావు. విషయం బయటకు వచ్చిన తర్వాత ఏమని రాస్తారు లేక, అవసరమైతే నేను ఆ రెండు వందల యాభై టన్నులకి డబ్బులు ఇచ్చేస్తాను, నా మీద కేసులు నమోదు చేయొద్దు. ఇదే నా పేరు నువ్వు చెప్పేది? ఏమన్నా మోసం చేస్తారు? రెండు వందల యాభై టన్నుల బియ్యాన్ని మాయం చేసిన పేర్ని నాని దాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నంలో నిండా మునిగిపోయారు. డబ్బులు చెల్లించి గుట్టుచప్పుడు కాకుండా తప్పును కప్పు పెట్టేయాలని కప్పు పెట్టేయాలనే యోచనతో జేసీకి లేఖ రాయడం ద్వారా చేసిన తప్పును నాని స్వయంగా ఒప్పుకున్నట్లయింది. ప్రభుత్వానికి చెందిన బియ్యాన్ని పక్కదారి పట్టించడం తీవ్రమైన నేరం. దీనిపై క్రిమినల్ కేసులు నమోదు చేసే అవకాశం ఉంది. నాని రావాలమ్మా, నువ్వు దాముకుంటేనో రాకుండా ఉంటేనే కాదు, వచ్చే సమాధానం చెప్తే బ్రహ్మాండంగా ఉంటుంది, లేదంటే దరిద్రంగా ఉంటుంది. వర్రా రవీందర్ రెడ్డి ఎవడో తెలీదా? విచారణలో కడప ఎంపీ అవినాష్ పిఏ రాఘవరెడ్డి సమాధానం. మరే వాడుకొని వదిలేస్తారు అంతే. ఆ వర్రా రవీందర్ రెడ్డి గారికి బోల్డు సార్లు చెప్పాం, ఒరే నువ్వు పేలిపోమాకరా రాలిపోమాకరా, తర్వాత నీ జీవితం జైలు పాలు అయిపోద్దంటే ఎన్నాడు కాదు. ఇవాళ ఏమని చెప్తున్నారు? నిత్యం అవినాష్ రెడ్డి వెనకాల తిరిగే వ్యక్తే ఆ వర్రా రవీందర్ రెడ్డి కూడా. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి వెళ్ళినా, లేదంటే భారతీ రెడ్డి గారు వెళ్ళినా, ఒకవేళ అవినాష్ రెడ్డి వెళ్ళినా వాళ్ళ ముగ్గురు వెనకాతలా కనపడతాడు ఆ వర్రా రవీందర్ రెడ్డి అనేవాడు. ముఖ్యంగా అవినాష్ రెడ్డి అనుచరుడు. మన అరెస్టు సమయంలో కూడా అవినాష్ రెడ్డి మాట్లాడాడు, మా వర్రా రవీందర్ రెడ్డి పైన అక్రమంగా కేసులు పెడుతున్నారు, అతను చాలా మంచోడు, చాలా శుద్ధపోస అని చెప్పేసి ఎవరు చెప్పారు? అవినాష్ రెడ్డి చెప్పాడు. అవినాష్ రెడ్డి పియ్యాకి తెలియదు అంటాడు ఎవడో కూడా. అవినాష్ రెడ్డికి తెలుసు, అవినాష్ రెడ్డి పియ్యకి తెలియదు. సైబర్ పోలు సైబర్ పోలీసుల విచారణ ఎదుట హాజరైన ఎంపీ అవినాష్ రెడ్డి పియ్యే బండి రాఘవరెడ్డి. ఇది ఎంత విచిత్రమో చూడండి. అధికారంలో ఉందని చెప్పి మీరు బూతులు తిట్టేయండి, ఏం కాదు, మేము చూసుకుంటామని చెప్పేసాను. ఇదిగో ఇంకొక వార్త, పవన్కు బెదిరింపు కాల్, డిప్యూటీ సీఎం ఓఎస్డీకి కాల్ చేసిన ఆగంతకుడు, నిందితుడు తిరువూరు వాసికే గుర్తింపు. నిజంగా ఆడికి బుర్ర పని చేయట్లేదు అనుకుంటా. ఆడికి బుర్ర పని చేయకపోతే నాకు ఇలాంటి బెదిరింపు కాల్స్. చదివినిపిస్తాను చూడండి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉద్దేశించి అభ్యంతరకర భాషతో మాట్లాడుతూ ఓ ఆగంతకుడు ఓఎస్డీ వెంకటకృష్ణకు కాల్ చేశాడు. అంతేకాకుండా కొద్ది రోజుల క్రితం హోంమంత్రి అనితకు ఈ తరహా కాల్ వెళ్ళింది. ఇద్దరికీ కాల్ చేసిన వ్యక్తి ఎన్టీఆర్ జిల్లా తిరువూరుకు చెందిన నక్కా మల్లికార్జునరావుగా గుర్తించారు. నిందితుడు ఎంజీ రోడ్డు నుంచి ఈ ఫోన్ కాల్ చేసినట్టు గుర్తించారు. ఈ రెండు బెదిరింపు కాల్స్పై డీజీపీ కార్యాలయంలో ఫిర్యాదులు అందాయి. దీంతో విజయవాడ పోలీసులు అప్రమత్తం అయ్యారు. ఎంజీ రోడ్డును జల్లెడ పెట్టారు. స్థానికులను విచారించగా అటువంటి వ్యక్తి ఇక్కడ ఎవరో లేరని స్థానికులు చెప్పారు. దీంతో బస్టాండ్, రైల్వే స్టేషన్ ప్రాంతాల్లో ముమ్మరంగా గాలించారు. అతడి ఆచూకీ మాత్రం లభించలేదు. పోలీసులకు లొకేషన్ ట్రాక్ అయిన కాసేపటికే స్విచ్ ఆఫ్ చేశాడు. వాస్తవానికి మల్లికార్జునరావు ఈ ఫోన్ చేశాడా, ఎవరైనా అతడి పేరు మీద సిమ్ కార్డు తీసుకుని ఫోన్ చేశారా అన్న విషయం నిందితుడు అరెస్ట్ అయిన తర్వాతే తేలనుంది. కాగా డిప్యూటీ సీఎం ఓఎస్డీకి బెదిరింపు కాల్ వ్యవహారంపై హోంమంత్రి అనిత ఆరా తీశారు. నిందితుడిని పట్టుకోవాలని డీజీపీ ద్వారకా తిరుమలరావును ఆదేశించారు. ఆడిని నిజంగా ఆడికి మతి స్థిమితం సరిగా లేకపోతేనే ఇక ఇలాంటి పిచ్చ పిచ్చ ఫోన్ కాల్స్ చేస్తారు. నిజంగా నేను నిజంగా చెప్తున్నా.